ఏపీ ఎన్నికలను కాంగ్రెస్ సీరియస్ గా తీసుకుంటోంది. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కసరత్తు మొదలుపెట్టింది. ప్రత్యేక హోదా నినాదంతో పాటు జనాకర్షక పథకాలతో ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయింది.
ఏపీలో జరగనున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశంపై కాంగ్రెస్ పార్టీ కసరత్తులు మొదలుపెట్టింది. ఇందుకోసం విజయవాడ ఆంధ్రరత్న భవన్లో ఏపీపీసీసీ అధ్యక్షురాలు షర్మిల, రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్, ఇతర ముఖ్య నేతలు సమావేశమయ్యారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. ఏపీలో పొత్తుల అంశంపై కూడా ఈ సమావేశంలో చర్చించారు నేతలు. ఎన్నికల్లో వామపక్షాలతో జతకట్టాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఓ నిర్ణయం తీసుకుంది. పొత్తులు ఏ విధంగా ఉండాలి, పొత్తుల్లో భాగంగా ఏ ఏ స్థానాలను మిత్రపక్షాలకు కేటాయించాలి అనే అంశంపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. ఏ ఏ అంశాలతో ముందుకు వెళ్లాలి అనే అంశంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. ఏపీకి ప్రత్యేక హోదా కాంగ్రెస్ ద్వారానే సాధ్యమని ఆ పార్టీ పదే పదే చెప్తోంది. ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సమావేశంలో నిర్ణయించారు. ఇక రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబానికి 5,000 రూపాయలు ఇస్తామనే హామీని కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఈ కీలక భేటీకి కేవీపీ రామచంద్రరావు, రఘువీరారెడ్డి, పల్లం రాజు, జేడీ శీలం, తులసిరెడ్డి, రుద్రరాజు సహా ఇతర నేతలు.